మన ఈ ఇన్స్టిట్యూషన్ని డెవలప్ చేసుకోవాలి. మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు నేను అందిస్తా. ఎటువంటి ఇబ్బందులున్నా వాటిని అధిగమించే ప్రయత్నం మీతో పాటు కలిసి నేను చేస్తాను. నాకు అనిపిస్తూ ఉంది, అద్భుతమైన ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఖచ్చితంగా రాబోయే 5 నుంచి 10 సంవత్సరాల్లో మనం డెవలప్ చేసుకోగలుగుతాం. నేను వస్తూ వస్తూ పాలమూరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో కూడా మాట్లాడినా, ట్రిపుల్ IT vice ఛాన్సలర్తో కూడా మాట్లాడినా. ఈ 3 ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం చేసుకోవాలి. ల్యాబ్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు. మనకు ట్రిపుల్ ఐటీలో అద్భుతమైన ప్రొఫెసర్స్ వస్తారు, యూనివర్సిటీలో కూడా మంచి ప్రొఫెసర్స్ వస్తారు, ఎక్స్పర్ట్స్ వస్తారు. మన దగ్గర కూడా మనం ఆ స్థాయి ప్రొఫెసర్స్ని తీసుకోవాలి. వీళ్ళందరూ ఇంటరాక్షన్ చేసుకుంటే అద్భుతమైన ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. మహబూబ్ నగర్కు ఎడ్యుకేషనల్ హబ్గా చేసుకోవడానికి ఈ 3 సంస్థలు చాలా కీలకంగా మారుతాయి. కాబట్టే సంయమనంతో సహకారం, పరస్పర సహకారం చేసుకుంటూ మనం ఈ ఇన్స్టిట్యూట్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్తూ, ముఖ్యంగా ఏదైతే ఇమ్తియాజ్ గారు, అహ్మద్ గారు, సజ్జాద్ గారు, మిగతా ఏదైతే మేనేజ్మెంట్ టీం ఉందో వాళ్ళు కూడా సిన్సియర్గా దాదాపుగా ఒక 6 నెలల నుంచి ఎంబడి పడ్డారు. వాళ్ళు కూడా నేను ఎక్కడ 7 మంత్స్ ఎక్కడ వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఆఫీసర్ రాకుంటే గంటలు గంటలు అక్కడనే వెయిట్ చేసిండ్రు. వాళ్ళ కృషి చాలా ఉంది. అట్లనే వాళ్ళ సంకల్పం కూడా చాలా గొప్పగా ఉంది. భయపడలే. భయపెట్టాలని కొంతమంది చూసినా వస్తుందో రాదో, ఎందుకు డేరింగ్ స్టెప్ తీసుకుంటున్నారు, రాకుంటే ఏంది అని చెప్పి కొద్దిగా కాషన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పెద్దలు. అయినా సరే నా మీద నమ్మకంతో, ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో, ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు చేస్తారు అన్న ఒక నమ్మకంతో వాళ్ళు కూడా గట్టిగా పనిచేయడం జరిగింది. వాళ్ళు చేసిన కృషికి ఫలితం ఈరోజు వచ్చింది. కాబట్టి దీన్ని ఒక సువర్ణ అవకాశం, దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో జార విడుచుకోవద్దు. చిన్న చిన్న ఇష్యూస్ ఏమున్నా కూడా కూర్చొని మాట్లాడుకొని మన విద్యార్థుల భవిష్యత్తే లక్ష్యంగా పనిచేయాలి. ముఖ్యంగా ఆడపిల్లల చదువు విషయంలో మనందరికీ కూడా ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను మనం సక్రమంగా నిర్వహించుకోవాలా. ఇక్కడ చాలా హాస్టల్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ప్రాపర్గా ప్లాన్ చేసుకొని రాబోయే రోజుల్లో ఒక 5-6 వేల మంది పిల్లలు హాస్టల్స్లో ఉండాల్సి వస్తుంది. కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. మహబూబ్ నగర్ టౌన్కి దీనితోటి అనుబంధం ఉండే కుటుంబాల సంఖ్య వందలు పెరుగుతుంది. బయటి ప్రదేశాల నుంచి ఇక్కడ చదువుకోవడానికి వస్తారు. వాళ్లకు మనము ఎలక్ట్రిసిటీ, వాటర్ సప్లై, రోడ్లు, డ్రైనేజ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన కార్పొరేషన్ కూడా అందుకు అనుగుణంగా ప్లానింగ్ కూడా చేస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ప్లానింగ్లో భాగమవుతుంది. మీ అందరికీ కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు, తోడ్పాటు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ అని మేము అనుకోవట్లే. ఇది మహబూబ్ నగర్ పబ్లిక్ ఇన్స్టిట్యూట్. ఇది మహబూబ్ నగర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ నుంచి జ్ఞానం అందించే ఏర్పాటు చేయాలి. మీ రిక్రూట్మెంట్లో కూడా బెస్ట్ ఆఫ్ the best మీరు తీసుకోండి. ఎందుకంటే రెప్యుటేషన్ మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్ దాకా పోవాలి అంటే మీకు మంచి అకాడమిషియన్స్ ఉండాలి, మంచి లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఉండాలి. వాళ్ళని చూసి దూర ప్రాంతాల నుంచి కూడా పిల్లలు ఇక్కడికి వస్తారు. కాబట్టి ఒక పవిత్రమైన లక్ష్యంతో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. భగవంతుడు మనకు ఆశీర్వదించిండు, అనుగ్రహించిండు. కాబట్టే ఇక్కడ మనం ఈ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేసుకోబోతున్నాం. వాళ్ళ అనుగ్రహం లేనిది మనం ఏం చేయలేం. ఒక దారి చూపించింది, ఆ దారి చూపించిండు కాబట్టి ఇంతమందిని దీనికి సహాయం చేయడానికి ఉరికొల్పిండు. ముఖ్యమంత్రి గారు కూడా దీని వెంబడి ఉన్నారు, దీని వెనుక ఉన్నారు. కాబట్టి దీన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని మన మహబూబ్ నగర్కు దీన్ని ఒక మణిహారం లాగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
अभी जो एमएलए साहब मदीना एजुकेशन सोसाइटी को जो है यूनिवर्सिटी में।